మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో EMMAUS TV ప్రేక్షకులందరికీ హృదయపూర్వకమైన శుభాలు, వందనాలు. ప్రియులారా, అందరూ బాగున్నారా? మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మీకోసం అనుదినం ప్రార్థిస్తున్నాం. ప్రభు తన మహాకృపచేత మరొక అంశాన్ని ధ్యానం చేయడానికి మనందరికీ సహాయం అనుగ్రహించారు. అందును బట్టి దేవదేవునికి మనసారా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఏంటి ప్రత్యేకమైన అంశం అంటే అబ్రహాము జీవన విధానం, అబ్రహాము జీవిత చరిత్ర. ఈ ఈ ఈ జీవిత అబ్రహాము జీవిత చరిత్రలో ఒక శ్రేష్టమైనటువంటి అధ్యాయాన్ని మనం మరి నేర్చుకోబోతున్నాం. ఒక శ్రేష్టమైన అనుభవాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ప్రియులారా, గమనించండి, ఈ లోకంలో ముఖ్యంగా దైవ గ్రంథంలో అనేక మంది భక్తులు ఉన్నారు, అనేక మంది సేవకులు ఉన్నారు, అనేక మంది ప్రవక్తలు ఉన్నారు, అనేక మంది ఆయన ఏర్పరచుకున్న రాజులు ఉన్నారు, ఆయన ఏర్పరచుకున్న న్యాయాధిపతులు ఉన్నారు. కానీ వీరందరికంటే కూడా విశేషమైన వ్యక్తి ఎవరంటే దేవునికి అబ్రహాం. ఎందుకు అంటే ఈ లోకంలో ఎవ్వరికీ ఇవ్వని ఘనత, ఈ లోకంలో ఎవ్వరికి ఇవ్వని ఆశీర్వాదం కేవలం అబ్రహాముకు మాత్రమే ఇచ్చాడు. అంత మాత్రమే కాకుండా అబ్రహామును ఆశీర్వదించడమే కాదు ప్రియులారా, అబ్రహామును ఆశీర్వాదకరంగా ఉంచాడు. అంటే అనేక మందికి ఆశీర్వాద కారకుడుగా దేవుడు ఉంచాడు. నేను మీకు చెప్పాలనుకుంటున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, ఒకప్పుడు అబ్రహాము అనే వ్యక్తి అబ్రాముగా ఉండేవాడు, విగ్రహారాధికుడుగా ఉండేవాడు, అన్యుడిగా ఉండేవాడు, ఏమీ లేనివాడుగా ఉండేవాడు. అలాంటి అబ్రహామును పిలిచి అబ్రామును పిలిచి అబ్రహాముగా దేవుడే మార్చి ఆశీర్వదించాడు. ఎందుకు? కారణం ఏమిటి? దేవుడు ఆ అబ్రహాములో ఏం చూశాడు? ఏం దేన్ని బట్టి అబ్రహామును ఈ లోకంలో ఎవ్వరికి లేనంతగా ఆశీర్వదించాడు? ఎవరికి లేనంత ఘనతను దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. ఈ లోకంలో ఎవ్వరికి పెట్టని బిరుదులు అబ్రహాంకి ఇచ్చాడు. ఎందుకు? ఏంటా బిరుదు అంటే, అబ్రహామును గురించి ప్రభు అన్నాడు, అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. ఈ లోకంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు. దైవ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు, కొత్త నిబంధన పాత నిబంధన అరవై ఆరు పుస్తకాలు ఎవ్వరిని గురించి చెప్పబడని మాట దేవుడు ఒక వ్యక్తిని గురించి, ఒక సామాన్యమైన మానవు మానవుని గురించి చెప్పాడు. ఆ వ్యక్తి ఎవరంటే అబ్రహాం. అబ్రహాము నా స్నేహితుడు అని చెప్పాడు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయంలో ఎనిమిదో వచనం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ మాట రాయబడింది. నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరుచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. ప్రియరా, నా స్నేహితుడైన అబ్రహాము సంతానం. దేవుడు ఒక వ్యక్తిని, ఒక సాధారణమైన వ్యక్తిని నా స్నేహితుడు. ఎంత గొప్ప విషయం అండి. దేవుడు ఒక సాధారణమైన మనిషిని గురించి ఏం చెప్తున్నాడంటే నా స్నేహితుడు అని చెప్తున్నాడు. ఎంత గొప్ప ఆధిక్యతను దేవుడు ఆ వ్యక్తిలో చూస్తే నా స్నేహితుడని చెప్పగలడు. ఎంతోమంది ప్రవక్తలు ఉన్నారు, రాజులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, ఎంతోమంది మరి దీర్ఘదర్శులు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, సేవకులు ఉన్నారు. ఎవ్వరికి ఇవ్వని ఘనత అబ్రహాంకు మాత్రమే ఇచ్చాడు. అబ్రహామును గురించి నా స్నేహితుడని చెప్పినట్టు ఇంకెవ్వరిని గురించి బైబిల్లో చెప్పలేదు. ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తర్వాత దేవుడు ఇంకొక మాట చెప్పాడు. బైబిల్ ఉందా? అదే వాక్యాన్ని రెండు దినవృత్తాంతాల గ్రంథం ఇరవయో అధ్యాయం ఏడో వచనంలో కూడా ఇదే మాటను ఉటంకించి పరిశుద్ధాత్మ దేవుడు రాసి పెట్టాడు. నేను రెండో విషయం చెప్తున్నాను. అబ్రహామును దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించాడు. అంత మాత్రమే కాదు, అందరికంటే ఎక్కువగా ఆశీర్వదించాడు. బైబిల్ ఉందా? వాక్యం చదవగలిగిన వాళ్ళు ఆదికాండం పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు, అలాగే పదమూడవ అధ్యాయం రెండవ వచనం, అలాగే ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనాన్ని మీరు గమనిస్తే అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉన్నాడు. కానీ దేవుడైన యెహోవా అతన్ని అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. ప్రియులారా, కాలం గడుస్తున్న కొలది ఒకప్పుడు ఏమి లేనిగా ఉన్న ఏం లేనివానిగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చిన దేవుడు ఆ యొక్క ఆ సాధారణమైనటువంటి వ్యక్తిని ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే, తనను ఆశీర్వదించడమే కాకుండా తనను అంటే అబ్రహామును జనములకు తండ్రిగా ఉండేటట్టుగా చేశాడు. అంతేకాదు, అనేక మందికి భూమి మీద ఉన్నటువంటి సమస్త జనులకు ఆశీర్వాదకరంగా చేశాడు. ఎందుకని? అబ్రహాములో దేవుడు ఏం చూశాడు? పిల్లరా, ఈ విషయాల మీద మీ మనస్సు నిలపాలని మీకు నేను ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. ఆదికాండం ఆదికాండంలో పన్నెండవ అధ్యాయాన్ని దయచేసి మూడు నాలుగు వచనాలను, రెండు మూడు నాలుగు వచనాలను మీరు ధ్యానం చేయండి. దేవుడు సమస్త వంశాలను, భూమి మీద ఉన్నటువంటి మనుషులందరినీ అబ్రహాము ద్వారా ఆశీర్వదించడానికి నిర్ణయించుకున్నాడు. అంత మాత్రమే కాదు, అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహామును ఆశీర్వదించి అబ్రహాము ద్వారా అనేకులను అంటే జనములను, భూమి మీద ఉన్న సమస్త వంశాలను కూడా ఆశీర్వదించాలనుకున్నాడు. అబ్రహాం పట్ల అంత ఉన్నతమైన ప్రణాళిక దేవుడు కలిగి ఉండడానికి కారణం ఏమై ఉంటుంది?
మరొక విధంగా కాకుండా లేఖనాధారంగా మనం తర్వాత ఆ అంశాలను వరుసగా ధ్యానం చేద్దాం ప్రియులారా. నేను మరొక విషయాన్ని కూడా చెప్తాను. ఈ లోకంలో ఎవరికి ఇవ్వని ఘనత, బిరుదు అబ్రహాముకు దేవుడిచ్చాడు. అదేంటంటే అబ్రహాము జనములకు తండ్రి అని, జనములకు తండ్రి అని. రోమాపత్రిక నాలుగో అధ్యాయంలో దయచేసి పదిహేడు పద్దెనిమిది వచనాలను మనం గమనిస్తే అక్కడ ఏం రాయబడిందంటే ఒక అద్భుతమైన వివరాన్ని చెప్పాడు. అక్కడ జనములకు తండ్రిగా దేవుడు ఎలా చేశాడంటే, బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, నీ సంతానం ఎలాగు నుండునని చెప్పి చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. వాక్యాన్ని గమనించండి. తాను అనేక జనములకు తండ్రి అవుతాడని దేవుడు చెప్తే దాన్ని నమ్మాడట. ఎందుకు దేవుడు ఏ మాత్రం జనంగా లేనటువంటి ఒక వ్యక్తిని పిలిచి, ఏ మాత్రం ఆశీర్వాదం లేనటువంటి ఒక వ్యక్తిని పిలిచి, ఒక సాధారణమైన వ్యక్తిని పిలిచి నీవు నా స్నేహితుడు అన్నాడు, నీవు జనములకు తండ్రి అన్నాడు, నిన్ను బట్టి నేను సమస్త వంశాలను భూమి మీదనున్న జనములను ఆశీర్వదిస్తానని చెప్పాడు. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా చెప్పాడు. రోమాపత్రికలో కింద భాగం అంటే నాలుగో అధ్యాయంలో మనం వాక్య భాగం మనం చదివితే అబ్రహామును దేవుడు విశ్వాసులకు తండ్రిగా ఎంచాడు. విశ్వాసులకు తండ్రిగా ఎంచాడు. ప్రతి విశ్వాసి అబ్రహాము నుండి ఎన్నో ఆశీర్వాదకరమైన విషయాలు నేర్చుకోవాలి. ఎవరైనా ఏదైనా ఒకటి నేర్చుకోవాలంటే పెద్దల అనుభవంలో నుంచి నేర్చుకోవాలి. అబ్రహాము ఎందుకు విశ్వాసులకు తండ్రి అయ్యాడు? ఎందుకు అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు? ఒక సాధారణమైన వ్యక్తి అంత అధికంగా ఎందుకు హెచ్చింపబడ్డాడనే విషయాలు మనం ధ్యానం చేస్తే ప్రియులారా, దైవలేఖనాలను బట్టి అబ్రహాములో ఏడు సున్ ఉన్నతమైన ఆశీర్వాదకరమైన విషయాలు కనబడతాయి. లేఖనాలను బట్టి, వాక్యాన్ని బట్టి ప్రియులారా, అబ్రహాములో ఏడు ఉన్నతమైన ఆశీర్వాదకరమైన విషయాలు కనబడతాయి. అవన్నీ ఒక ఎపిసోడ్లో మనం పూర్తి చేయలేం, కానీ ఏడు అంశాలు నేను ఏడు భాగాలుగా, ఏడు వర్తమానాలుగా చెప్పాలని ఆశపడుతున్నాను. వాటిల్లో మొదటిది, అబ్రహాము ఒక సాధారణమైనటువంటి వ్యక్తి దేవునికి స్నేహితుడిగా ఎంచబడడానికి గల కారణం. అలాగే అబ్రహాము జనములకు తండ్రిగా ఎంచబడడానికి గల కారణం, అబ్రహాము అనేకులకు తండ్రిగా నియమించబడడానికి కారణం ఏమై ఉంటుంది? ఎవ్వరికి లేని ఘనత, బిరుదు, ఆధిక్యత, ఆశీర్వాదం దేవుడు అబ్రహాముకు మాత్రమే ఎందుకు ఇచ్చాడు? భూమి మీద ఎంతోమంది ఉండగా ఎవ్వరికి లేని ఆ ఘనతను అబ్రహాముకు మాత్రమే ఎందుకు ఇచ్చాడంటే, అబ్రహాములో ఉన్న శ్రేష్టమైన ఏడు ఉన్నతమైనటువంటి మంచి అద్భుతమైన లక్షణాలు, ఆశీర్వాదకరమైన లక్షణాలు. అబ్రహాముకున్నటువంటి మొట్టమొదటి శ్రేష్టమైన గుణం ఏంటంటే, బైబిల్ ఉందా? వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యాన్ని చూడండి. అబ్రహాముకు అబ్రహాంకున్నటువంటి ప్రాముఖ్యమైన సుగుణం, గుణం మాత్రమే కాదు, మంచి సుగుణం అదేంటంటే వాక్యంలో సెలవిస్తున్న ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో ప్రభు అబ్రహాంను పిలిచాడు. అబ్రహాం, ఇదిగో నేను చెప్పిన చోటు నువ్వు వెళ్ళాలి, లేచిరా, నీ బంధువులను విడిచి, నీ దేశాన్ని విడిచి నేను చెప్పే చోటుకు వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తానంటే మారు మాట్లాడకుండా అబ్రహాం చేసిన పనేంటో తెలుసా? విధేయత. అంత మాత్రమే కాదు, దాన్ని మరొక విధంగా చెప్పాలంటే లోబడుట అనే విషయాన్ని మనం గమనిస్తాం. ప్రియులారా, ఎవరైనా ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటున్నారా? క్రైస్తవ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, దేవుని పిల్లల విశ్వాస జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలంటే, అనేక మందికి మాదిరికరంగా ఉండాలంటే దేవునికి సమీపంగా రావాలి, దేవునికి సమీపంగా ఉండాలి, దేవుడు ఆశీర్వదించే వ్యక్తిగా ఉండాలి అంటే అబ్రహాములాగా మారాలి. అబ్రహాములాగా దేవుని సన్నిధిలో విశ్వాసికి విధేయత రావాలి, లోబడటం రావాలి. వాస్తవంగా విశ్వాస జీవితాన్ని గమనిస్తే మనం వారి వారి నేర్పు విధానాన్ని మనం పరిశీలన చేస్తే రెండు బడులు విశ్వాసులకు ఉంటాయి. వాటిల్లో మొదటి బడి ఏంటంటే లోబడి. గమనించారా ప్రియులారా? మొదటి బడి లోబడి. విశ్వాస జీవితంలో ఎవరు దేవునికి లోబడతారో వారు ఆశీర్వదించబడతారు. రెండో బడి ఏంటంటే తిరగబడి. వాక్యం వింటారు కానీ లోబడరు. వారిని గురించి యెషయా గ్రంథంలో రాయబడింది, నేను పిల్లలను పెంచాను. మొదటి అధ్యాయం రెండు మూడు వచనాలు గమనిస్తే, నేను పిల్లలను పెంచాను, వారిని గొప్పవారుగా చేశాను, వారు ఇప్పుడు నా మీద తిరగబడ్డారు. వాక్యాన్ని గమనించారా పిల్లరా? లోబడ్డవారు ఉన్నారు, అలాగే తిరగబడ్డవారు తిరగబడ్డవారు కూడా ఉన్నారు. లోబడిన వారికి తిరగబడిన వారికి వ్యత్యాసం ఏంటంటే, లోబడిన వారికి రాబడి ఒక సేవకుడు చెప్పడం విన్నాను నేను. చెప్పండి, లోబడిన వారికి రాబడి వస్తుందట. అలాగేమో కానీ వాక్యం మాత్రం చెప్తుంది, లోబడిన వాళ్ళు ఖచ్చితంగా ఆశీర్వదించబడతారు. అబ్రహాముకున్న మంచి సుగుణం, మంచి గుణం ఏంటంటే దేవుని మాటకు లోబడ్డాడు. బైబిల్ ఉందా? వాక్యం చదవగలిగిన వాళ్ళు ఈ మాటలు చూడండి దయచేసి. పదకొండో అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయాన్ని మనం గమనిస్తే దేవుడు పిలిచాడు అబ్రహామును. దేవుడు పిలిచిన దాన్ని బట్టి, విశ్వాసమును బట్టి అబ్రహాము దేవుని పిలుపు దేవుని పిలుపుకు లోబడెను అని రాయబడింది. దేవుడు తన్ను పిలిచాడు కాబట్టి వెంటనే ఆ మాటకు విధేయత చూపునని రెండవ అధ్యాయంలో కూడా, పన్నెండవ అధ్యాయంలో కూడా చాలా స్పష్టంగా రాయబడి. ఈనాడు దేవుని పిల్లలమైన మనకు దేవుని మాటకు కానీ, దేవుని వాక్యానికి కానీ, దేవుని చిత్తానికి కానీ లోబడేటువంటి ఆ మంచి లక్షణాన్ని కలిగి ఉన్నామా? అందరికీ ఇలాంటి ఆశలుంటాయి. నేను కూడా దేవునికి స్నేహితుల్లాగా ఉంటే ఎంత బాగుండు, నేను కూడా దేవుని దేవుని సన్నిధిలో అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటే బా ఎంత బాగుండు, నేను ఆశీర్వాదకరంగా ఉంటే ఎంత బాగుండు, జనములకు తండ్రి అబ్రహాం అని ఎంచబడినట్లు నేను కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటే ఎంత బాగుండని ఆశపడతారు. కానీ ఉండలేకపోతున్నారు. కారణం ఏంటంటే అబ్రహాములాగా లోబడే స్వభావం ఈనాడు దేవుని పిల్లలకు ఉండడం లేదు. అబ్రహాములాగా విధేయత చూపే స్వభావం ఈనాడు దేవుని పిల్లల్లో మనం చూడలేకపోతున్నాం.
మనం ఆశీర్వ ఆశీర్వాదకరంగా లేకపోవడానికి ఇదొక కారణం ఎందుకు కాకూడదని ఎప్పుడైనా ఆలోచించావా? నేను ఆశీర్వాదకరంగా లేను అంటే నేను దేవుని వాక్యానికి లోబట్టలేదు, దేవుని చిత్తానికి లోబట్టలేదు, దేవుని మాటకు లోబడతలేదు. ఎప్పుడైనా ఆలోచించావా? అబ్రహాము దేవుని మాట విన్నాడు, ఆ మాటకు లోబడ్డాడు. ఆ తాను వెళ్ళమైనటువంటి ప్రదేశం ఎక్కడో తెలియకపోయినా దేవుడు వెళ్ళమన్నాడు, తక్షణమే దానికి విధేయత చూపాడు. అక్కడ రాయబడింది, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ప్రియులారా గమనించండి, మీరేం ఆలోచిస్తున్నారు? హెబ్రీయులకు రాసిన పత్రికలో అద్భుతంగా చెప్పాడు పదకొండు ఎనిమిదిలో, విశ్వాసమును బట్టి నిజంగా దేవుడు దేవు అబ్రహాము దేవుని మాటకు లోబడినది. వాక్యం చదవగలిగిన వాళ్ళు తప్పకుండా వాక్యం చదవాలని చూ చూడాలని నేను ప్రేమతో మీకు ఆహ్వానం తెలియచేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో నేను చదువుతున్నాను, వీలైతే మీరందరూ చూడండి. విశ్వాసమును బట్టి విశ్వాసమును బట్టి ఎనిమిదవ వచనం ఎనిమిదవ వచనం అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. తాను ఎక్కడికి వెళ్ళవలెనో ఎరుగకయే బయలు వెళ్ళెను. ప్రియులారా, అంతగా లోబడుతున్నాము మనం, అంతగా విధేయత చూపుతున్నామా? లోబడ్డాడు గనుక ఇరవై నాలుగో అధ్యాయం ఆదికాండం మొదటి వచనంలో చెప్పినట్టు అన్ని విషయాల్లో ఆశీర్వాదం పొందాడు. దేవుని వలన ఆ ఆశీర్వాదాన్ని పొందగలిగాడు. ఈనాడు దేవుని పిల్లలకు లోబడే స్వభావం చాలా అరుదుగా కనబడుతుంది. విశ్వాసులైన వారికి లోబడే స్వభావం అరుదుగా కనబడుతుంది. ప్రియులారా, ఎవరు ఎవరికి లోబడాలో నేను కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. దేవుని పిల్లలుగా మనం ఈ లోబడే తత్వాన్ని నేర్చుకోవాలి. బైబిల్ ఉందా? వాక్యం చదవగలిగిన వారు వాక్యాన్ని చూడండి. మొదటిది మొదటిది అబ్రహాం జీవితంలో మొదటి ఉన్నతమైన లక్షణం, అతి శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన లక్షణం ఏంటంటే అబ్రహాము విధేయత, అబ్రహాము లోబడుట. ఈ రెండు విషయాలను మీరు పోలిక పదార్థ లేకపోతే అద్దాలుగా, పోలిక పదబంధ పదాలుగా మీరు తీసుకోవాలని నేను మీకు ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. విధేయత, లోబడుట, ఈ రెండు కూడా అబ్రహాంలో ఉన్నాయి ప్రియుల. ఎవరు ఎవరికి లోబడాలి? వాక్యాన్ని బట్టి బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యాన్ని చూడండి ప్రియులరా. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం ప్రకారం పిల్లలు పెద్దలకు లోబడాలి. చెప్పండి, పిల్లలు పెద్దలకు లోబడాలి. పిల్లలు ఆశీర్వాదం పొందకపోవడానికి కారణం ఏంటంటే పెద్దలకు లోబడే స్వభావం లేదు. ఎంత దౌర్భాగ్యకరమైన విషయం అంటే ఈనాడు పిల్లలు చెలరేగిపోతున్నారు, లోబడడానికి బదులుగా తిరగబడుతున్నారు. ఎక్కడ ఆశీర్వాదం ఉంటుందండి? ఎక్కడ ఘనత వస్తుందండి? ఎక్కడ ఎక్కడ మరి ఉన్నతమైన స్థితికి ఎదుగుతారండి పిల్లలు?
పిల్లలారా, మీ అందరికీ నేను పిలుపునిస్తున్నాను. మీరు పిల్లలైతే పెద్దలకు లోబడుతున్నారా? విధేయత చూపుతున్నారా? పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, అప్పుడు మీరు దీర్ఘాయుష్మంతుల అవుతార అవుతారని ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది. దయచేసి మీరు గమనించాలి ప్రియులారా. రెండవది, బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో మొదటి వచనం నుండి ఆరో వచనం వరకు గమనిస్తే వాక్యం ఏం చెప్తుందంటే, భార్య భర్తకు లోబడి ఉండాలి. చెప్పండి, భార్య భర్తకు లోబడి ఉండాలి. ఈనాడు భార్య భర్తకు లోబడుతుందా అన్న విషయాన్ని ఆలోచన చేస్తే చాలా భయంకరం. ఓ భక్తుడు చెప్పడం నేను విన్నాను, లోబడడానికి బదులుగానంట భార్యలు భర్తని లోబరుచుకోవాలని చూస్తున్నారట. ఎంత విచారం ప్రియులరా. లోబడాల్సిన భార్య భర్తను ఏం చేస్తుందట? లోబరుచుకోవాలి, నా మాట వినేటట్టు చేసుకోవాలి, నా చుట్టూ తిరిగేటట్టుగా చేసుకోవాలి, చూసుకోవాలి. దానికి కొంతమంది వివాహాలు అయ్యేటప్పుడు సలహాలు కూడా చెప్తున్నారు. ఇప్పుడే ఆయన మాట ఎనుకో, వింటే తర్వాత నీ జీవితకాలం అంతా లోబడి ఉండాల్సి వస్తుంది, వెట్టి చాకిరి చేయాల్సి వస్తుంది. కానీ వాక్యం అలా చెప్పడం లేదు పిల్లరా. భార్యగా నువ్వు ఉన్నావా కుటుంబంలో, నీ భర్తకు లోబడు, అదే నీకు ఆశీర్వాదం, అదే నీకు ఘనత, అదే నిన్ను ఉన్నతమైన స్థితికి హెచ్చించడానికి కారణం అవుతుంది. అబ్రహాం అలాగే ఆశీర్వదించబడ్డాడు ప్రియులారా. అబ్రహాములో ఉన్న ఆ గుణాన్ని బట్టి, ఆ సుగుణాన్ని బట్టే దేవుడు అబ్రహామును అంతగా ఆశీర్వదించాడు. ఈ ఈ మొదటి విషయాన్ని, అబ్రహాములో ఏడు సుగుణాలు ఉన్నాయని చెప్పాను. వాటిల్లో ఈ మొదటి దానికి నువ్వు లోబడకపోతే ఎప్పటికీ నువ్వు దీవెన ఆశీర్వాదాన్ని పొందే వ్యక్తివిగా ఉండలే, ఘనతకు కారణమైన వ్యక్తివిగా ఉండలే. నేను మూడో విషయం చెప్తున్నాను, వాక్యాన్ని గమనించండి. మొదటిగా పిల్లలు పెద్దలకు లోబడాలి. రెండవది భార్య భర్తకు లోబడాలి. దయచేసి వాక్యాన్ని చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పనివారు యజమానుడికి లోబడాలి. ఆ దినాల్లో అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి కొంతమంది ప్రజలను వారి పని కొరకు కొనుక్కొని ఉపయోగించుకునేవాళ్ళు. వాళ్ళల్లో కూడా లోబడక తిరుగుబడే వాళ్ళు ఉండేవారు, వాళ్ళల్లో కూడా అవిధేయత చూపేవారు ఉండేవారు. అందును బట్టి ఈ పత్రిక రాస్తున్నప్పుడు పేతురు గారు ఏం చెప్పాడంటే, ఇదిగో పిల్ల, మీ మీ పనివారైన మీరు మీ యొక్క యజమానులకు లోబడి ఉండుడి. యజమానులకు లోబడితే పనివారి జీవితాల్లో దీవెనలు చూడగలుగుతారు, ఆశీర్వాదాన్ని చూడగలుగుతారు, ఘనతను చూడగలుగుతారు. అంత మాత్రమే కాకుండా వారు దీవించబడేవారు అవుతారు. కానీ పనివారు తిరగబడిన సందర్భాలు చాలా ఉన్నాయి బైబిల్లో. అవన్నీ చెప్తే ఈ సందర్భం, ఈ సమయం చాలదు. కనుక నేను ప్రేమతో మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాను. పనివారు యజమానులకు లోబడాలి. ఏ పనివారిని యజమానుడు పెట్టుకున్నాడో ఆ పనివాడు యజమానికి లోబడకుండా విధేయత చూపిన వాడైతే ఎలాగ మంచి జీతం వస్తుంది, ఎలాగ ఆశీర్వాదకరంగా మనుగడ కొనసాగించబడుతుంది చెప్పండి ప్రియులారా.
మీరు ఏ పనివారైనా అవ్వచ్చు, యజమానులకు లోబడేవాడు ఖచ్చితంగా ఆశీర్వదించబడతాడు, దీవించబడతాడు. వారు ఉన్నతమైన ఘనతనెక్కడానికి కారణమవుతుందని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను ఐదో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిది, పిల్లలు పెద్దలకు లోబడాలి. తర్వాత రెండవది, భార్య భర్తకు లోబడాలి. అలాగే పనివారు యజమానులకు లోబ క్షమించు నాలుగవ నాలుగవ విషయాన్ని చెప్తున్నాను. దయచేసి విశ్వాసులు కాపరులకు లోబడాలి. దయచేసి వాక్యాన్ని చూడండి. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ మాట రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక వాక్యాన్ని చూడాలని మీకు నేను ఆహ్వానం తెలియచేస్తున్నాను. పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయంలో పదహారవ వచనాన్ని నేను చదువుతున్నాను. మీరందరూ చూడాలని నేను ఆహ్వానం తెలియచేస్తున్నాను. అందరూ చూడండి. పదిహేడవ వచనం, మీ పైన నాయకులుగా ఉన్నవారు దేవునికి లెక్క అప్పగించవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనం ఆనందముతో ఆ పని చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. మీ దగ్గర పరిచర్య చేస్తున్న నాయకులు, సేవకులు ఎవరైతే ఉన్నారో వారికి దుఃఖము కలగకుండునట్లు, వారికి దుఃఖము కలగకుండునట్లు వారి మాట విని వారికి విధేయత చూపి వారికి లోబడండి. వారు ఆనందముతో మీ ఎదుట ఉండునట్లుగా వారి మాట విని వారి మాటకు లోబడండి. ఎవరు లోబడితే వారు ఆశీర్వదించబడతారని నేను ముందే చెప్పాను. ఏ ఏ సేవకుని దగ్గర విశ్వాసులు లోబడేవారై ఉంటారో వారిని దేవుడు నిశ్చయంగా అబ్రహామును ఆశీర్వదించినట్లుగా ఆశీర్వదించబడతారు. నిజంగా అబ్రహాము పిల్లల్లాగా వీళ్ళు కూడా అబ్రహాము సంతానం అని ఎంచబడతారు. అబ్రహాముకున్నటువంటి ఘనతకు సంబంధించిన దీవెనలన్నీ వీరు పొందగలుగుతారు. అలా పొందుదురుగాక. ఎప్పుడు అంటే వాక్య భాగాల్ని మీరు గమనించండి. విశ్వాసులు కాపరులకు లోబడ. ఏ ఏ కాపరికి నిన్ను అప్పగించాడు, ఆ కాపరి దేవుని ఎదుట మిమ్మును గూర్చి లెక్క అప్పగించు వాని వలె మిమ్మును కాస్తూ ఉన్నాడు గనుక దుఃఖముతో వారు పని చేయకుండానట్లు, దుఃఖముతో ఆ పని కొనసాగించకుండానట్లు, వారు ఆనందముతో ఆ పని కొనసాగింపజేయడానికి మీరు వారి ఎదుట వారి మాట విని వారి వారికి లోబడి ఉండుడని వాక్యం చెప్తుంది. ఈనాడు మనం అనుసరిస్తున్నటువంటి కాపరి లేకపోతే సేవకుని మాటకు లోబడి మనం వారికి విధేయత చూపేవారంగా, లోబడే వారంగా ఉన్నామా? ఎంత భయంకరమైన విషయం అంటే ఈనాడు దేవుని మాట వినక, వాక్యానికి లోబడక, దేవుని చిత్తానికి లోబడక అనేక మంది ప్రియులారా దేవుని ఆశీర్వాదానికి దూరం అయిపోతా ఉన్నారు. దేవుని ఉన్నతమైనటువంటి వాగ్దానాలకు కూడా వారు దూరం అయిపోతున్నారని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నా. అలాగే నేను శ్రేష్టమైన మరొక విషయాన్ని చెప్తాను. వాళ్ళు వాళ్ళు పిల్లలైనా, వాళ్ళు అలాగే మరి భార్యలైనా, వారు పనివారైనా, వారు విశ్వాసులైనా, వారు కాపరులైనా, వారు ఇంకా ఎవరైనా అవ్వచ్చు. ఈ లోకంలో ప్రతి ఒక్కరు అందరూ కూడా దేవునికి లోబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, పిల్లలు పెద్దలకు లోబడాలని, అలాగే మరి భార్య భర్తకు లోబడాలని, అలాగే పనివారు యజమానులకు లోబడాలని, అలాగే విశ్వాసులు కాపరులకు లోబడాలని మనం ఇప్పటి వరకు విన్నాం. వీరందరూ కలిసి, కాపరులతో సహా వీరందరూ కలిసి ఎవరికి లోబడాలంటే దేవునికి లోబడాలి. లోబడదుముగాక. అబ్రహాము లోబడ్డాడు. అబ్రహాం విధేయత చూపాడు. ఉన్నతమైన ఆశీర్వాదాన్ని, ఘనతను పొందుకున్నాడు. అట్టి ఘనత, అట్టి ఆశీర్వాదం అబ్రహాము పొందిన వాగ్దానాలు మనం కూడా పొందాలి అంటే మనం దేవునికి లోబడాలి. నువ్వు స్త్రీ అవ్వచ్చు, పురుషుడు అవ్వచ్చు, నువ్వు పిల్ల పిల్లల స్థానంలో ఉండొచ్చు, యవనస్తుల స్థానంలో ఉండొచ్చు, కాపరిగా ఉండొచ్చు, విశ్వాసులుగా ఉండొచ్చు, పనివారుగా ఉండొచ్చు. ఏ స్థానంలో ఉన్నప్పటికీ లోబడే స్థితి నీ దగ్గర ఉంటే, దేవుని మాటకు, దేవుని వాక్యానికి, దేవుని సేవకులకు విధేయత చూపే స్వభావం నీకుంటే అబ్రహాము వలె ఖచ్చితంగా దీవించబడి ఆశీర్వదించబడతావు. దేవుడు అలాంటి కృప మీ అందరికీ మెండుగా దయచేయునుగాక. ఒక్క మాట నోట్, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన వార్నింగ్ ఏంటో తెలుసా? అది లోబడకపోతే ఏమవుతుంది? ఈనాడు చాలామంది తిరగబడుతున్నారు. అక్కడ ఏమి రాయబడిందో తెలుసా? యెషయా గ్రంథంలో, బైబిల్ వాక్యం చదవగలిగిన వారు యెషయా గ్రంథంలో దయచేసి ప్రాముఖ్యమైన మాట ప్రభు చెప్పారు. మీరు చూడాలని మీ అందరికీ నేను ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. ఇదిగో యెషయా గ్రంథం మొదటి అధ్యాయం, దయచేసి రెండవ వచనం. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేశాను, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ప్రియులారా, ఏమవుతుంది తిరగబడితే? సహజంగా తిరగబడతాను అనేటువంటిది ఈ లోకంలో ఎక్కడ చూసినా కనబడుతుంది. పిల్లలు పెద్దలకు లోబట్టలేదు, తిరగబడుతున్నారు. అలాగే భార్య భర్తకు లోబట్టలేదు, తిరగబడుతున్నారు. అలాగే మరి పనివారు యజమానులకు లోబట్టలేదు, తిరగబడుతున్నారు. అలాగే ఇదిగో విశ్వాసులు కాపరికి లోబట్టలేదు, సేవకుడికి లోబట్టలేదు, తిరగబడుతున్నారు. అందరూ చివరికి కొన్నిసార్లు సేవకులు కూడా లోబట్టలేదు దేవునికి, తిరగబడుతున్నారు. ఏమవుతుంది తిరగబడితే? ప్రభు అంటున్నాడు, నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేశాను, వారు నా మీద తిరగబడ్డారు. తిరగబడితే ఏమవుతుంది? ఒక మాట చెప్తాను, లోబడితే ఆశీర్వదించబడతారని చెప్పాను కదా, తిరగబడితే ఏమవుతుంది? బైబిల్ ఉందా? వాక్యం చదవగలిగిన వాడు యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట రాయబడి, యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం మొదటి వచనం, బైబిల్ ఉండి వాక్యం చదవగలిగిన వాళ్ళు జాగ్రత్తగా ఈ మాట చూడండి ప్రియులారా. ఒక అద్భుతమైన మాట ఇది. ఈ మాట చదవండి, ప్రార్థన చేసుకుందాం. యెహోవా వాక్కు ఇదే, యెహోవా వాక్కు ఇదే, లోబడనొల్లని ప్రజలకు, లోబడనొల్లని పిల్లలకు శ్రమ. ఎంత భయంకరం ప్రియులారా. ఆశీర్వదించబడటానికి పిలువబడ్డా, ఘనతకెక్కడానికి పిలువబడ్డావు. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికే, నిన్ను గొప్ప చేయడానికే అబ్రాహాము వలె తన సన్నిధికి పిలుస్తా ఉన్నాడు. నిన్ను గొప్ప చేయడానికి, నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచడానికి, నిన్ను మహిమకరంగా మార్చడానికే దేవుడు అబ్రహామును పిలిచినట్టు నిన్ను కూడా పిలిచాడు. ఆయన కేవలం అబ్రహామును మాత్రమే కాదు, భూమి మీద ఉన్నటువంటి సమస్త మనుషులను తన వైపు రమ్మని పిలుస్తున్నాడు. ఆయన భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవాళికి ఆయన పిలుపునిస్తున్నాడు. చాలా విశేషమైన పిలుపునిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి. అందరినీ పిలుస్తున్నాడు ఆయన. నా దగ్గరకు వస్తే నేను విశ్రాంతినిస్తాను, నా కాడుషులు, నా భారం తేలిక, నా యొద్ద వచ్చి నేర్చుకోండి, మీరు అప్పుడు నెమ్మ మీ ప్రాణాలకు నెమ్మది కలుగుతుంది. అబ్రహాం వలె మీరు మీ కుటుంబాలు ఆశీర్వదించబడటానికి దేవుని మాటకు లోబడండి. అది మీకు ఎంతో దీవెన, మీకు ఆశీర్వాదం. ఎవరు ఎక్కడ తిరగబడే స్వభావాన్ని కలిగి ఉండకండి. అది మీకు ఆశీర్వాదం కాకపోగా అది మీకు శ్రమలను తీసుకొస్తుంది. నిజంగా ప్రియులారా, మీరు మనం జ్ఞాపకం చేసిన విషయాలు చూడండి. లోబడని పిల్లలకి శ్రమ వస్తుందా, ఆశీర్వాదం వస్తుందా? తల్లిదండ్రులకు పిల్లలు లోపడకపోతే వాళ్ళకి ఆశీర్వాదం వస్తుందా, శ్రమ వస్తుందా? మీరు చెప్పండి. భార్య భర్తకు లోబడకపోతే శ్రమ వస్తుందా, ఆశీర్వాదం వస్తుందా చెప్పండి. పనివారు యజమానులకు లోబడకపోతే వారు ఆశీర్వదింపబడతారా, శ్రమ పడతారా చెప్పండి. ఎన్నో విషయాలు వాక్యాధారంతో మనం వింటున్నాం. వాక్యానికి లోబడకుండా తిరగబడకండి. అది మీకు ఎప్పటికీ ఆశీర్వాదం కానే కాదు. దేవుని పక్షంగా అబ్రహాం జీవితాన్ని మీ ముందు పెడుతూ అబ్రహాము ఎలాగ ఆశీర్వాదం పొందాడు, అబ్రహాము ఎలా దీవించబడ్డాడు, ఎలాగ ఘనతకెక్కాడు. మళ్ళా చెప్తున్నాను, అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఏమీ లేనివాడు. అబ్రహాము వట్టి చేతులతో దేవుని సన్నిధికి వచ్చాడు. ఏమీ లేని వాడిని పిలిచి, అబ్రాముగా ఉన్న వ్యక్తిని పిలిచి అబ్రహాము అని మార్చి అబ్రహామును గొప్ప వ్యక్తిగా చేశాడు. పేరు, ప్రఖ్యాతులు, ఘనత, ఆశీర్వాదం అన్నీ ఇచ్చాడు. విశ్వాసులకు తండ్రిగా చేశాడు. అతి భాగ్యాన్ని, కృపను మీకు మీ పిల్లలకు దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నారు. ఎంతమంది ఆశపడుతున్నారు ఆ స్థితి మాకు కావాలని? ఆ స్థితి మాకు కావాలనే వాడు ఇప్పుడే లోబడడానికి తీర్మానం చేసుకోండి. బైబిల్ అంతట్లో మీరు గమనిస్తే ఎవరు లోబడినా వారు దీవించబడ్డారు. దేవుని మాటకు, దేవుని చిత్తానికి, వాక్యానికి ఎవరు లోబడినా వారు దీవించబడ్డారు. వారి జీవితాలు ఘనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నాయి. అట్టి కృప మీకు మీ కుటుంబాలకు దేవుడు మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్. May God bless you. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరమ తండ్రి, ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు.
ఎంతమంది వాక్యాన్ని వింటున్నారో వారందరి జీవితంలో కార్యసిద్ధి కలుగు చేయండి. నేటి దినాన్ని ప్రారంభించినటువంటి నైనా అబ్రహాము జీవిత చరిత్రలో మొదటి భాగం, అబ్రహామును అంత ఘనతకరం అంత ఘనకరంగా, అంత ఆశీర్వాదకరమైన వ్యక్తిగా చేయడానికి ముఖ్య కారణం, మొదటి కారణం ఈరోజు మీతో మాతో మీరు మేము మాట్లాడారు. మీ స్పష్టమైన పరిశుద్ధాత్మ స్వరము కొరకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎవరు లోబడితే వారు ఆశీర్వదించబడతారని, ఎవరు ఎవరికి లోబడాలో కూడా స్పష్టంగా తెలియజేశారు. మీ మాటలను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయ్యా, మేము లోబడని వారంగా కాక, విధేయత చూపని వారంగా కాక, అయ్యా నీ మాటకు లోబడి విధేయత చూపి అబ్రహాము వలె ఉన్నతమైన ఆశీర్వాదానికి పాత్రులం కావడానికి సహాయం చేయండి. తిరగబడి ఎవరు శ్రమల పాలు కాక, తిరగబడి ఎవరు నష్టపోక ప్రభువా, నీ కృపా బాహుల్యానికి అప్పగించబడినట్లుగా సహాయం చేయండి. నీ పరిశుద్ధాత్మ కార్యాన్ని ప్రతి ఒక్కరిలో జరిగించి దీవించమని మా ప్రార్థన విన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు ప్రశస్త నామములో ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, గమనించండి, ఈ ఎపిసోడ్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. May God bless you. Praise God.